హ్యాండ్ ఇచ్చారు. సహజంగా ఎవరైనా రాజకీయాల్లో రాణించాలంటే కష్టాలు, నష్టాలు, అవమానాలు, అనుమానాలు, ఓటములు, భయాలు, బెదిరింపులు, సందేహాలు, సంక్షోభాలు ఇలా ఎన్నిటినో తట్టుకుంటే తప్ప భయంకరమైన ఈ రాజకీయ క్రీడలో నిలదొక్కుకోవడం కష్టం.
జనసేన పార్టీలో నిబద్ధతకి విలువ లేదా? అన్నిటికీ మించి నిజాయితీతో మీతో ప్రయాణం చేస్తే మీరు నమ్మరా?
పవన్ కళ్యాణ్ డబ్బు మనిషి అండి. పవన్ కళ్యాణ్ కాపులు అంటే పెద్దగా విలువ ఇవ్వడు. పవన్ కళ్యాణ్ ఆయన ఆయన లోకంలో ఏదో ఉంటాడు, XYZ.
ఈ జనసేనలో ఉన్న ఇలాంటి కొద్దిమంది శాడిజం చూపించే వాళ్ళకి జగనే కరెక్ట్ అండి.
ఈ క్రమంలో గెలుపు సంగతి పక్కన పెడితే చాలా క్లిష్టమైన రాజకీయాల్లోకి ఏదైనా సేవ చేయాలని అన్నిటినీ వదులుకుని ప్రజల కోసం వచ్చాడు పవన్ కళ్యాణ్. ప్రజాక్షేత్రంలో దశాబ్ద క్రితం సొంత పార్టీ పెట్టి ధైర్యంగా ముందడుగు వేశాడు. ఆయన రాకతో ఎంతో మంది యువత, మేధావులు, విద్యావంతులు మద్దతిచ్చారు.
సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది. నీ కోటలు బద్దల కొడతా.
కొంతకాలం జనసేన పార్టీ వెంట నడిచారు. మధ్యలో కొంతమంది జనసేన విధానాలు, సిద్ధాంతాలు నచ్చక వెళ్లిపోయినా జనసేన ఎప్పుడూ బాధపడలేదు. ఎందుకంటే పవన్ని నమ్మిన నేతలు, యువకులు, నా అనుకునే వాళ్ళు పార్టీ కోసం ఇంకా ఉన్నారని కార్యకర్తలు ధైర్యంగా నమ్మారు. అందుకే పెద్దగా ఆలోచించలేదు, కష్టపడుతూ పనిచేసుకుంటూ వచ్చారు. పైగా వీరికి తోడుగా పవన్ నాయకత్వంలో ఎప్పుడూ ముందుండి నడిపిస్తూ Pothineni Mahesh వెంట నిలిచాడు. జనసేనకు మద్దతుగా మేధావి సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు జనసేన కార్యకర్తల్ని చైతన్యపరుస్తూ ఇంకోవైపు తోడుగా నిలిచాడు Dilip Sunkara. ఒక లాయర్గా Dilip Sunkara వైసీపీ నాయకుల్ని తన వైఖరి ద్వారా తన సొంత యూట్యూబ్ ఛానల్లో ఎండగట్టాడు. తన స్టైల్లో ఒక ఆట ఆడుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే నమ్ముకున్న వాళ్లే వెన్నుపోటు పొడిచారు అనే మాట మనం వినే ఉంటాం. అచ్చం అదే విధంగా జనసేనకు ఎంతో నమ్మకస్తులుగా వీరిద్దరూ వ్యవహరించారు. సరిగ్గా ఎన్నికలకు ముందు ఎవరైతే శత్రువులుగా గత 5 సంవత్సరాలుగా భావిస్తూ విపరీతంగా దూషించి విమర్శించి వచ్చారో కరెక్ట్గా ఎన్నికల సమయానికి వారితోనే షేక్ హ్యాండ్ ఇచ్చి జతకట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు, ముఖ్యంగా జనసేన కార్యకర్తలకు ఆశ్చర్యాన్ని కలిగించింది. సొంత పార్టీకి ద్రోహం చేసిన వారిగా చివరి నిమిషంలో అవతల పార్టీకి గోడ దూకి జనసేన ద్రోహులుగా మిగిలిపోయారు.
జనసేన పార్టీలో ఉన్న పాపానికి మేము బానిసల్లా బతకాలా? జెండా కూలీల్లా బతకాలా?
ఎలా అమ్మ పార్టీ లేదు బొక్కలని చెప్పి క్యారవన్ ఎక్కాడు అనుకోండి, మనం కారు కారు అంటే ఎడుతూ తిరుగుతుందో ఉపయోగం ఏం లేదు.
సొంత మనుషులైన జనసేన పార్టీకి పవన్ కి వెన్నుపోటు పొడిచి వెళ్లిపోయారు. వీరిద్దరూ ఇలా వ్యవహరించడంతో ఒక్కసారిగా జనసేన పార్టీలో కలకలం రేగింది. ఇందులో ముఖ్యంగా Pothineni Mahesh గురించి చెప్పాలి. మహేష్ మొదటి నుండి పవన్ వీరాభిమాని. పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్కి నమ్మిన బంటుగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్ని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అన్ని వేళల్లో పార్టీకి అండగా నిలిచాడు. ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ నాదెండ్ల మనోహర్ తర్వాత మూడవ స్థానం పోతినేని మహేష్దే అనేంతగా పార్టీలో పనిచేశాడు. తనకి పేరున్న విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో బాగా పనిచేశాడు. మరి ఏమైందో ఏమో, ఎన్నికలకు ముందు తప్పుడు నిర్ణయాలు తీసుకుని తన రాజకీయ జీవితాన్ని పాతాళంలోకి పడేసుకున్నాడు. అతను పార్టీ మారే సమయంలో కూడా పవన్ ఎంతో నచ్చజెప్పారు. ప్రజల కోసం కష్టపడదాం, రాష్ట్ర క్షేమం కోసం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, టీడీపీతో పొత్తు పెట్టుకున్నాం, కొన్నిసార్లు శత్రువులను ఓడించడం కోసం తగ్గాల్సి ఉంటుందని వివరించాడు. కానీ Pothineni Mahesh పదవుల ఆంక్షతో పొత్తులో భాగంగా జనసేన గెలవదనే ఉద్దేశంతో వైసీపీ పార్టీలోకి వెళ్లి తొందరపాటు నిర్ణయం తీసుకున్నాడు. చివరికి ఏమైంది? ప్రజలు జనసేనకు మొగ్గు చూపడంతో తన రాజకీయ జీవితాన్ని వైసీపీకి దారపోసి నిండా మునిగిపోయాడు. ఒకవేళ Pothineni Mahesh ఇప్పటికీ జనసేనలో ఉండి ఉంటే మంత్రి పదవి ఖచ్చితంగా వచ్చి ఉండేదని చెప్పొచ్చు. కానీ తన ఓటమిని తానే కొని తెచ్చుకున్నాడు. మరోవైపు Dilip Sunkara విషయం తీసుకుంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏనాడు కూడా Dilip Sunkara వైసీపీకి మద్దతు ఇస్తూ మాట్లాడతాడని ఎవరూ ఊహించకపోవచ్చు. ప్రతిసారి వైసీపీని అతిపెద్ద శత్రువుగా చూసేవాడు. దాదాపు దశాబ్దం పాటు జనసేనలో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా ఒక పవన్ అభిమానిగా, జనసేన వీర విధేయుడిగా, వినయంగా, చదువుకున్న మేధావిగా తోడు నిలిచాడు. వైసీపీ నాయకులను ఎండగట్టడంలో దిలీప్ సుంకర్కి మించిన వాళ్ళు లేరన్నంత స్థాయిలో పార్టీకి మద్దతుగా బలంగా నిలబడ్డాడు. అయితే రాజకీయ సమీకరణాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ టీడీపీకి మద్దతు ఇవ్వడంతో అంతగా జీర్ణించుకోలేని Dilip Sunkara నిదానంగా తన యూట్యూబ్ ఛానల్లో వైసీపీకి మద్దతు తెలపడం ప్రారంభించాడు. సంక్షేమ పథకాలే జగన్ను గెలిపిస్తాయని చెప్పాడు. ఆ మద్దతు ఎంతవరకు వెళ్ళిందంటే ఒకానొక సమయంలో వైసీపీ పార్టీ అందరికంటే గొప్ప, జగన్ తప్ప దేశంలో ఏ నాయకుడు లేడు అనే విధంగా ఎలివేషన్స్ ఇచ్చాడు. జగన్ని ఓడించాలి అంటే అది దేవుడికి మాత్రమే సాధ్యమవుతుందని తన నోటి ద్వారా చెప్పి జనసేన కార్యకర్తల మతి పోగొట్టాడు. వీరిద్దరి సంగతి ఇలా ఉంచితే ఏపీ రాజకీయాలను నిశితంగా ఫాలో అవుతూ ప్రతిరోజు ఉదయం తన యూట్యూబ్ ఛానల్ ద్వారా mahasena rajesh ఎంతో పేరు తెచ్చుకున్నాడు. బలహీన వర్గాల కోసం ఎప్పుడూ తన మాటలతో చైతన్యపరుస్తూ చంద్రబాబు మెప్పును చూరగొన్నాడు. ఏకంగా ఎన్నికలకు ముందు పి గన్నవరం ఎమ్మెల్యే సీటు కూడా టీడీపీ తరపున లభించింది. పొత్తులో భాగంగా అనివార్య కారణాల మూలాన రాజేష్ను ఎమ్మెల్యే అభ్యర్థి నుండి తొలగించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా తన అసలు రూపాన్ని బయటపెడుతూ ఆవేశంతో గత 5 సంవత్సరాలుగా ఉన్న అభిమానం మొత్తం నాటకమని నిరూపించాడు. అంతలోనే వైసీపీకి మద్దతు తెలిపాడు. వైసీపీ గెలవాలని బలంగా కోరుకున్నాడు. మళ్లీ ఇంతలో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడంతో నమ్మలేకపోయాడు. పైగా నిజంగా తాను టీడీపీని తిట్టడానికి వేరే కారణాలు ఉన్నాయంటూ ఎమ్మెల్యే టికెట్ కోసం నేను తిట్టలేదు, పదవులు నాకు ముఖ్యం కాదు అంటూ కవర్ చేసే విధంగా నటించాడు. ప్రజలు నమ్మే విధంగా కాకమ్మ కబుర్లు చెప్తూ వచ్చాడు. ఇప్పుడు కూడా ప్రతిరోజు మళ్లీ టీడీపీకి భజన చేయడం మొదలుపెట్టాడు mahasena rajesh. ఏది ఏమైనా ఈ ముగ్గురు తమ స్వార్థాల కోసం పార్టీ వెన్నంటే ఉన్నామంటూ నటిస్తూ తమకు లాభం చేకూరలేదని తెలిసిన తర్వాత ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించి తమ నిజ స్వరూపాన్ని బయటపెట్టి తెలుగు రాష్ట్రాల ప్రజల దృష్టిలో స్వార్థపరులుగా మిగిలిపోయారని చెప్పొచ్చు. కాబట్టి రాజకీయాల్లో ఓపిక, సహనం, నిస్వార్థమైన మనస్తత్వం ఉంటేనే ప్రజలు స్వాగతిస్తారు తప్ప స్వప్రయోజనాల కోసం నటిస్తే ఎవరైనా ఎంతటి వారైనా నట్టేట మునిగిపోవటం ఖాయమని గుర్తుంచుకోవాలి.